తాతకు తగ్గ మనవడిగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఏకైక నాయకుడు మంత్రి నారా లోకేష్ అని మాజీ జడ్పీటీసీ కలివెల జ్యోతి, టీడీపీ సీనియర్ నాయకులు నేలటూరి జాషువా అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక బస్టాండ్ కూడలిలో యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో తాను ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారన్నారు. దావోస్ పర్యటనలో నారా లోకేష్ రాష్ట్రం కోసం చేస్తున్న కృషి ఫలించాలని, రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలని, తద్వారా రాష్ట్ర యువత భవిష్యత్తు బాగుండాలని ఆకాంక్షించారు. అనంతరం కేక్ కట్ చేసి బస్టాండ్ కూడలిలో ప్రజలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పిడుగు రమేష్, గాజులపల్లి చంద్రారెడ్డి, ఎడమ ప్రవీణ్, సింగాల నాగేష్, వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, తురక వెంకటేశ్వర్లు, పెద్దగౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినోత్సవం మరి సీతారాంపురం బస్టాండ్ కూడల్లో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మరి టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి కాకర్ల సురేష్ గారి, మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శ్రీ కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి నారా లోకేష్ గారి గురించి చెప్పుకోవాలంటే ఈరోజు మరి ఆ రోజు తాత ఎలాగైతే చేశాడో ఆ యొక్క కృషి, మా ప్రజల కోసం ఎలా అయితే సేవ చేశాడో అదే బాటలో నడుస్తూ మరి తాతకు తగ్గ మనవడిలాగా, మరి తండ్రికి తగ్గ కొడుకులాగా ఈరోజు మరి శ్రీ నారా లోకేష్ గారు ముందుకు వెళ్తున్నారు. ఆ రోజు మరి యువగళం పాదయాత్రలో ఎన్నో అడ్డంకులు వచ్చాయి. ఆ అడ్డంకులన్నింటినీ కూడా ఎదుర్కొని మరి ప్రజల కోసం, ప్రజల యొక్క సమస్యలు నేను తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ రోజు యువగళంలో పాల్గొనడం జరిగింది. అదే రకంగా మరి మంగళగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో మరి గెలవడం జరిగింది. ఈ గెలవడంతో పాటు మరి అభివృద్ధి మరి ఎక్కడ చూసినా కూడా ఒక్క రూపాయి కూడా లేదు. మరి అనేక సంస్థలు కియా అట్లాంటి సంస్థలన్నింటినీ కూడా వచ్చి కూడా మరి వెళ్ళిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు కూడా మరి వారి పుట్టినరోజు సందర్భంగా కూడా మరి కుటుంబాన్ని వదిలిపెట్టి ఈరోజు మరి దావోస్లో ఉండి మరి మన ప్రజల కోసం మరి కంపెనీస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో మన యువతకి భవిత చూపించడానికి మరి కంపెనీస్ తీసుకురావడానికి కోసము ఈరోజు దావోస్లో పర్యటన చేస్తున్నారు. మరి ఇదొకటే నిదర్శనము. మరి కార్యకర్తలు మరి ప్రజల కోసం సేవ చేసే నాయకుడు మరి వారి శ్రేయస్సు కోసం ఏది కూడా చేపట్టడన్న ఉద్దేశమే మరి ఈరోజు మరి దావోస్లో చేస్తున్న పర్యటన. అదే రకంగా ఈరోజు మరి కాకర్ల సురేష్ గారి గురించి చెప్పుకోవాలనుకుంటే మరి యువ నాయకుడు, అదే రకంగా ఆయన కూడా మరి 6 నెలల పరిపాలనలో మరి ఎన్నో అభివృద్ధి పథకాలు నడిపిస్తూ మరి ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆయన కూడా అదే తపనతో ముందుకెళ్తున్నారు. మరి వీరి యొక్క నాయకత్వంలో, వీరి యొక్క యువ నాయకత్వంలో మేమందరం కూడా మరి సహాయ సహకారాలు అందిస్తూ మన ప్రభుత్వం మరి మంచి ప్రభుత్వంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బిడ్డ నారా లోకేష్ గారి యొక్క 42వ జన్మదినము ఈరోజు సీతారాంపురం మండలంలో తెలుగు తమ్ముళ్ళందరూ కలిసి జరుపుకోవడం చాలా సంతోషకరం. నారా లోకేష్ గారి గురించి, ఆయన యొక్క జన్మ గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఒక పట్టుత్వం కలిగినటువంటి వ్యక్తి, అనేకమైనటువంటి మరి ఆటుపోట్లకు తట్టుకోగలిగినటువంటి గొప్ప నాయకుడిని కూడా ఈరోజు సందర్భంగా చెప్పొచ్చు. ఎందుకంటే 226 రోజుల్లో రాష్ట్రమంతా పాదయాత్ర, 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కష్ట నష్టాలు, గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి దమనకాండ ఎన్నింటినీ కూడా గ్రహించి విజయోత్సవంతో ఈరోజు తెలుగు ప్రజలకి, తెలుగు ఆంధ్రులకి మరి విజయోత్సవాన్ని కలిగించినటువంటి గొప్ప నాయకుడు ఉన్నాడు అంటే అది నారా లోకేష్ గారిని యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఆయన ఈరోజు మరి అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డిగ్రీ పొందినటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు మరి ఎంపీలు అయితేనేమి, లేకపోతే ఎమ్మెల్యేలు అయితేనేమి ఉన్నటువంటి వీళ్ళందరిలో కూడా ఎక్కువ విద్యావంతుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నారా లోకేష్ గారే. ఇలాంటి గొప్ప నాయకుడిని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి అందించినటువంటి మా ప్రియతమ నాయకులు మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి మేము మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన తన ఒక్కగానొక్క కుమారుడు ముద్దుల బిడ్డ అయినప్పటికీ కూడా ఆయన్ని ఈరోజు అనేక ప్రాంతాలు తిప్పుతూ రాష్ట్రం కోసము, ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాల కోసము ఆయన చేస్తున్నటువంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చెప్పుకుంటూ పోతే ఎక్కడా లేనటువంటి విధంగా ఈరోజు ఒక బిల్ గేట్స్తో కూర్చొని మాట్లాడే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి నాయకుడు ఎవరు అంటే ఒక నారా లోకేష్ గారి యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు అన్ని రాష్ట్ర దేశాలలో కూడా ప్రశంసలు అందుకుంటున్న వ్యక్తి ఎవరై అంటే నారా లోకేష్. ఒకప్పుడు ఇదే మరి జగన్ పార్టీ వాళ్ళైతే ఆయన్ను రకరకాలుగా ఎంత హింసించారో, ఎంతైతే ఇబ్బంది పెట్టారో అంతగా రెండంతలుగా మరి తన యొక్క అభివృద్ధి ఎంతో, తన యొక్క ధ్యేయం ఎంతో చూపించిన నాయకుడు, గొప్ప నాయకుడు నారా లోకేష్ గారి యొక్క సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీకి దాదాపు 1,50,00,000 సభ్యత్వాలు తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. అంత పార్టీ కలిగినటువంటి పార్టీ ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే మరి ప్రథమంగా తెలుగుదేశం పార్టీ సందర్భంగా తెలియజేస్తూ, నారా లోకేష్ గారు అనేక జన్మదినాలు జరుపుకొని ఈ పేద ప్రజలకు, బలహీన వర్గాలకి, ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి గొప్ప మరి విజన్గా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా మరి అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గౌరవనీయులు మరి కాకర్ల సురేష్ గారు ఈరోజు ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో మరి మా నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఈరోజు అంతేకాకుండా యువతని ప్రోత్సహించే పద్ధతుల్లో ఉపాధి హామీ వైపు మరి వారిని ఉపాధి కల్పన కోసము ఆయన చేస్తున్న తపన, ఆయన చేస్తున్నటువంటి పోరాటము, ఆయన చేస్తున్న విధానం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. వీరి నాయకత్వంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు నారా లోకేష్ గారు, ఇటు మరి కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో ఉదయగిరి తాలూకా అభివృద్ధి చెందుతుందన్న ఆశాభావంతో తెలియజేస్తూ మరి ఒకసారి మరి నారా లోకేష్ గారికి హృదయపూర్వకమైన జన్మదినాలు తెలుపుతూ ముగిస్తున్నా.
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.